హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. ఫ్రెండ్స్, ఒక యోగి ఆత్మకథ Paramahansa Yogananda గారి యొక్క ఆధ్యాత్మిక జీవిత విశేషాలను మనం తెలుసుకుంటున్నాము. నిన్నటి అధ్యాయంలో పరమహంస గారు వారి గురువులైన యుక్తేశ్వర గిరి గారిని కలుసుకోవడం, ఆయన ఆ ఆశ్రమాన్ని వదిలేసి ముందు కలకత్తా వెళ్ళాలి అని ఈయన చెప్పడం, అలాగే శిష్యుడిగా స్వీకరించాలి అంటే నా కఠిన నియమాలన్నీ కూడా నువ్వు ఆచరించాలి, అప్పుడే నేను నిన్ను శిష్యుడిగా స్వీకరిస్తాను అని ఈయన చెప్తారు. అందుట్లో భాగంగా నేను నా తల్లిని చూద్దామని వచ్చాను, అది కలకత్తాకు 12 మైళ్ళ దూరంలో ఉన్న ఆశ్రమంలో నేను ఉంటాను, అక్కడికి రా అని చెప్తారండి. మరి పరమహంస గారు ఆశ్రమం వదిలేసి వెళ్ళిపోతున్నాను అని తన స్నేహితుడైన జితేంద్రకు చెప్పడానికి వెళ్తే, నేను కూడా వచ్చేస్తాను, ఇక్కడ నాకు కూడా జానవది చేసుకోవటానికి సాగట్లేదు అంటాడు. అప్పుడు ఇద్దరూ కలిసి బయటకు వచ్చేస్తారండి ఆశ్రమం నుంచి. అప్పుడే ఇద్దరూ కూడా చక్కగా జితేంద్రుడు పరమహంస గారు కూడా ఇద్దరు రైలు దిగండి వాళ్ళ అనంతన ఇంటికి వెళ్తారు. అతను అంతకుముందే కలకత్తా నుంచి బదిలీ అయ్యి పురాతన నగరమైన ఆగ్రాకి ఈ మధ్యనే వచ్చాడనమాట. అతడికేమో ప్రభుత్వం యొక్క పబ్లిక్ వర్క్ శాఖలో సూపర్వైజింగ్ అకౌంటెంట్గా జాబ్ వస్తుందండి. ఆయన వాళ్ళ అన్నయ్య ఏమన్నాడంటే, నాన్నగారు వారసత్వం నీకు అసలు సంక్రమించకుండా చేస్తే సరిపోతుంది ముకుంద, నువ్వు జీవితాన్ని ఎంతో తెలివి తక్కువగా వృధా చేసుకుంటున్నావు అని ఓ హితోపదేశం చేస్తూ ఉంటాడండి, ఊదరగొడుతూ ఉంటాడు. ఆ మాటలకి పరమహంస గారు ఏమంటారంటే, అన్నయ్య నేను వారసత్వం నేను భగవంతుడి దగ్గర నుంచి కోరుకుంటున్నానని నీకు బాగా తెలుసు, నేను నాన్నగారి దగ్గర నుంచి ఎటువంటి వారసత్వం కోరుకుంటలేదు అని చెప్తాడండి. వాళ్ళ అన్నయ్య అంటాడు, ముందు డబ్బు ఆ తర్వాతే దేవుడు, ఏమో ఎవరికి తెలుసు, జీవితం చాలా కాలం ఇలాగే కొనసాగొచ్చు కదా అంటాడు. ఆ మాటకి పరమహంస గారు, దేవుడే ముందు, డబ్బే ఆయన బానిస, ఏమో ఎవరు చెప్పగలరు, జీవితం స్వల్పకాలంలోనే ముగిసిపోవచ్చు అని పరమహంస గారు అంటారండి. అంతే, ఈయన అలాగ వెంటనే ఆ ఎదురు సమాధానం చెప్పడానికి తర్వాత ఒక సంఘటన జరుగుద్ది అనమాట. ఈయన ఏమంటున్నారంటే, అప్పటి అవసరాన్ని బట్టి అలా వచ్చిందే కానీ ఆ జరగబోయేది ముందే మనసుకు తోచి నేను అన్నది కాదు అంటున్నారు. ఎందుకు అంటే పాపం వాళ్ళ అనంత అన్నయ్య జీవితం నిజంగా స్వల్పకాలంలోనే ముగిసిపోయిందంట. ఇది తర్వాత తెలుసుకుందామండి. ఇదంతా ఆశ్రమంలో వంటబట్టిన తెలివే కాబోలు అని వాళ్ళ అన్నయ్య అంటాడు. ఆయన నువ్వు కాశీ విడిచి వచ్చేసినట్టు కనిపిస్తుంది నాకు అని. ఎందుకంటే అనంతుడు కళ్ళు తృప్తితో మిలమిలా మెరిశాయన్నమాట. మొత్తానికి మా తమ్ముడు అక్కడి నుంచి వచ్చేసాడు కదా అని. ఈయన రెక్కలు సంసారం అనే గూడిలో భద్రంగా ముడుచుకుని ఉండేలా చెయ్యాలని అతను ఇంకా ఆశపడుతున్నాడు వాళ్ళ అన్నయ్య. కాశీలో నా మజిలీ ఏమీ వృధా కాలేదు, నా మనసు ఆశించినది నాకు అక్కడ దొరికింది అని చెప్తున్నాడండి పరమహంస గారు. కానీ నీ పండితుడి వల్ల ఆయన కొడుకు వల్ల మాత్రం కాదని చెప్తున్నారండి. నిశ్చయంగా తెలుసుకొని వాళ్ళ అన్నయ్యకి చెప్తున్నారనమాట. అనంతుడు వెనుకటి సంగతి గుర్తు చేసుకుంటూ ఈయనతో పాటు నవ్వుతారండి. తాను ఎంపిక చేసిన దివ్య దృష్టి గల కాశీ పండితుడు ఒట్టి హ్రస్వ దృష్టి గలవాడన్న సంగతి ఎప్పుడో ఒకప్పుడు ఒప్పుకోవలసే వచ్చింది అని చెప్తున్నారు. మరి నీ ముందాలోచన ఏమిటి మరి తిరుగుడు మారి తమ్ముడు అని మళ్ళీ వాళ్ళ అన్నయ్య అడుగుతాడండి. జితేంద్ర నేను ఆగ్రా రావటానికే ప్రోత్సహించాడు, ఎందుకంటే ఇక్కడ ఉన్న తాజ్మహల్ అందాలు చూస్తామని చెప్తాడండి. ఆ తర్వాత కొత్తగా ఈయన కనిపించిన గురువు గారి దగ్గరికి వెళ్తాం, ఆయనకి శ్రీరాంపురంలో ఆశ్రమం ఉంది. ఆ వ్యవహారాలు ఆయన యొక్క అక్కడ జరిగిన సంఘటనలన్నీ పూసగుచ్చినట్టు వాళ్ళ యొక్క అన్నగారైన అనంతతో ఈయన చెప్తాడనమాట. వాళ్ళ అనంతన్ని వీళ్ళకి ఎంతో సుఖంగా ఉండేలాగా వీళ్ళిద్దరికీ ఆతిథ్యం ఏర్పాటు చేస్తాడండి. ఎందుకంటే అతని కళ్ళు సాలోచనగా ఈయన మీదే నిలిచి ఉండటం ఈయన సాయంత్రం 4 సార్లు గమనించారండి పరమహంస గారు. ఎందుకంటే వాళ్ళ అన్నయ్య చూపు ఈయనకి తెలుసు కదా, ఏదో కుట్ర పనడం మొదలైనట్టుంది ఆ చూపులో అని చెప్తున్నారండి. పొద్దుట వీళ్ళ పలహార సమయంలో అది బయటపడిందంట. అయితే నాన్నగారు ఆస్తితో ప్రమేయం లేకుండా నువ్వు స్వతంత్రంగానే ఉంటావా అని వాళ్ళ అన్నయ్య అడుగుతాడండి. నిన్నటి మాటలే మళ్ళీ వీళ్ళ అన్నయ్య మాట్లాడుతూ ఉంది, కానీ ఆ మాటలు ఒక ఆకతాయితనాన్ని ఈయన గుర్తిస్తారండి. పరమహంస గారు ఏమంటారంటే, నేను దేవుడి మీదే ఆధారపడి ఉన్నానన్న సంగతి నాకు స్పృహలోనే ఉంది అన్నయ్య అని చెప్తాడండి. వాళ్ళ అన్నయ్య ఏమంటాడంటే, మాటలు తేలికే కానీ జీవితం నిన్ను ఇంతవరకు కాపాడింది, ఎందుకంటే నీ కూటికి గుడ్డకి ఆ భగవంతుడి అదృశ్య హస్తం మీద ఆధారపడవలసిన పరిస్థితి వస్తే ఎంత దురదృష్టం, త్వరలోనే నువ్వు వీధుల్లో బిచ్చమెత్తుకోవాల్సి వస్తుందని వాళ్ళ అన్నయ్య హెచ్చరిస్తాడు. కానీ పరమహంస గారు ఏమంటారంటే, ఎన్నడూ అది జరగనే జరగదు, దేవుణ్ణి కాదని దారిని పోయే వాళ్ళ మీద విశ్వాసం ఉంచను, తన భక్తుడి కోసం ఆయన భిక్షపాత్ర ఒక్కటే కాదు 1000 వనరులు కల్పించగలడు అని ఆ భగవంతుడి గురించి పరమహంస గారు చెప్తారండి. కవిత్వం వెలుగుపడుతున్నావే, ఒకవేళ నేను నీ డాబుసరి వేదాంతాన్ని ఈ భౌతిక ప్రపంచంలో పరీక్షకు పెడతానంటావు అనుకో అని చెప్తున్నారండి. ఒప్పుకుంటాను, కానీ దేవుణ్ణి ఆలోచన జగత్తుకే పరిమితం చేస్తావా అని అడుగుతున్నాను. ఎందుకంటే భగవంతుడు సకల చరాచర సృష్టి ఆయనే చేశాడు. ఎందుట్లో చూసినా ఆయనే ఉన్నాడు, చెట్లో చూసినా, పుట్టలో చూసినా, మనిషిలో చూసినా, జంతువులో చూసినా. అలాంటిది నీ ఆలోచనల వరకే ఎందుకు పరిమితం చేసేస్తున్నావు అన్నయ్య అని అడుగుతున్నాడండి. వాళ్ళ అన్నయ్య అంటాడు.
వాళ్ళ అన్నయ్య అంటున్నాడు ఏమని, నీ దృక్పథాన్ని నువ్వు విశాలం చేసుకో, లేతే ధృవపరుచుకో, నీకు ఈవేళ ఒక అవకాశం వస్తుంది అని చెప్తాడండి వాళ్ళ అన్నయ్య. మరి ఆ అవకాశం ఏమిటి, ఆ అవకాశాన్ని ఈయన సద్వినియోగం చేసుకున్నారా లేదా అనేది రేపు చూద్దామండి. అది కూడా నాటక ఫకీలో ఒక క్షణం ఆగి తరువాత మెల్లగా గంభీరంగా మాట్లాడతాడండి వాళ్ళ అన్నయ్య. మరి అదేంటి అనేది రేపు తెలుసుకుందాం friends. Thank you for watching.